హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రైతు భరోసా కేంద్రాలకు, సచివాలయాలకు జీవో విడుదల చేయడం జరిగింది. అదేంటంటే ఎవరైతే రైతు భరోసాకి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి, అలాగే పిఎం కిసాన్కి, అలాగే యంత్రసేవ పథకానికి, అలాగే పంట నష్ట పరిహారానికి అన్నిటికీ ఒక కార్డు ఉండాలని తెలియజేయడం జరిగింది. ఆ కార్డు ఉంటేనే ఆ నెంబర్ బట్టి మీకు పథకాలు వస్తాయా రావా అని తెలియజేయడం జరుగుతుంది. సో రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు ఏం చెబుతున్నారంటే రైతులు ఖచ్చితంగా వచ్చి కొత్తగా అప్లై చేసుకోవాలి. మీ ఆధార్ కార్డు, మీ పొలానికి సంబంధించిన ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుందో అది ఆధార్ కార్డుకి లింక్ ఉన్న మొబైల్ నెంబరు, మొబైల్ తీసుకువచ్చినట్లయితే మేము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాం అని చెప్పడం జరిగింది. సో మీకు ఒక డిజిటల్ సర్వే నెంబర్ అంటే కార్డ్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తేనే మీకు ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వ పథకాలైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలైనా వస్తాయా రావా, వస్తే ఎక్కడ ఉన్నాయని కూడా మీకు తెలుస్తుంది. హోల్డ్లో పెట్టారా, రిలీజ్ చేశారా, అకౌంట్లో పడ్డాయా, ఇవన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మనకు రైతు భరోసా అనేది అంటే అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు విడుదల చేస్తారంటే ఫిబ్రవరి 24వ తేదీన పిఎం కిసాన్ 19వ విడత విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత 2 రోజుల్లో కానీ వారం రోజుల్లో కానీ అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత డబ్బులను రైతులకు విడుదల చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరంటే ఈ రోజు నుంచి రైతులు ఎవరైతే ఉన్నారో మీరు సచివాలయంకు కానీ రైతు సేవా కేంద్రాలకు కానీ అక్కడికి వెళ్ళి మీ రేషన్ కార్డుతో పని లేదంటున్నారు. సో మీ ఆధార్ కార్డు పొలానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం జగన్ గారు ఇచ్చిందైనా పర్వాలేదు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు అంటే మీ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇవన్నీ చెక్ చేసుకోండి. వాళ్ళే స్వయంగా అప్లై చేస్తారు. మీ ఫోటో చక్కగా తీసుకుంటారు, అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఆ ఒక్క కార్డు ఉంటే అన్ని పథకాలు రావడం జరుగుతుంది. సో ఈ ఫిబ్రవరి 24వ తేదీన మనకు డబ్బులు పడతాయి కనుక ఖచ్చితంగా మీరు వెళ్ళి ఈ యొక్క కార్డు అనేది చేయించుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.